TV999 news కి స్వాగతం. తుంగతుర్తి మండలంలోని గొట్టిపర్తి గ్రామంలో బతుకమ్మ ఆడడం కోసం ఏర్పాటు చేసిన సందర్భంగా PSC single window chairman Ravinder Reddy మాట్లాడుతూ, మహిళలు సంతోషంగా బతుకమ్మ ఆడుకోవడానికి గ్రామ చెరువు కట్ట మీద మరియు గ్రామానికి చెందిన ఉన్నత పాఠశాల నందు ఎర్ర చెరువు కట్ట మీద మూడు ప్రాంతాల్లో గ్రామ పంచాయతీ నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం తరపున కూడా మంచి ప్రోత్సాహం ఉన్నందున ప్రభుత్వానికి మరియు గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి, నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాట్లాడు.
నేడు గొట్టిపర్తి గ్రామంలో మహాలయ అమావాస్య సందర్భంగా, బతుకమ్మ పండుగ సందర్భంగా మరి మహిళలు వాళ్ళు సంతోషంగా ఇక్కడ బతుకమ్మలు ఆడుకోవడానికి చెరువు కట్ట మీద మరియు గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాల యందు మరి ఎర్ర చెరువు కట్ట మీద మూడు ప్రాంతాల్లో కూడా మరి గ్రామ పంచాయతీ నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం నుంచి కూడా మంచి ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు కాబట్టి ప్రభుత్వానికి మరి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.